కాంగ్రెస్ పార్టీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రానికి వ్యతిరేకంగా పోరాటం సాగిస్తానని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. నల్గొండ ప్రజల ప్రాణాలకు థర్మల్ విద్యుత్ కేంద్రం హానికరంగా మారిందన్నారు. పర్యావరణానికి గొడ్డలిపెట్టు లాంటి ఈ ప్రాజెక్టు వల్ల గాలి, నీరు కలుషితమవుతాయని కోమటిరెడ్డి ఆందోళన వెలిబుచ్చారు.
ఇంత అన్యాయమైన ప్రాజెక్టు మా నెత్తిలో పెట్టి మాకు అన్యాయం చేస్తుంది మా జిల్లా. అదే నా బాధన. మా పార్టీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దీని మీద తప్పకుండా రేపొద్దున లీగల్గా పోతాం. దీని మీద ఇప్పటికీ రోజు చర్చలు నడుస్తున్నాయి ఆల్ ఇండియాలో కానీ వరల్డ్ వైడ్లో thermal plant no more thermal plants అని. అదే నా స్టాండ్. పార్టీ కూడా ఒప్పిస్తుంది దాని స్టాండ్.
ఈ ప్లాంట్ పూర్తి చేయడానికి అనుకున్న సమయం దాటిపోయి నాలుగు సంవత్సరాలు అయింది. త్వరగా పూర్తి చేయాలి, లేట్ అయితే ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉంటుందని చెప్పి కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా పెరిగే అవకాశం ఉంటుందని మేము ఎప్పుడు తరచూ అసెంబ్లీలో కానీ సెక్రటరీల పైన ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో పాటు యాదాద్రి ప్లాంట్ని ప్రత్యేక దృష్టి పెట్టి రివ్యూ చేస్తూ ఈరోజు వచ్చే డిసెంబర్ నాటికే మూడు యూనిట్లు, మార్చి నాటికి టోటల్ ప్లాంట్ పూర్తి చేసిన విధంగా వారు చేస్తున్న కృషిని, వారు మన జిల్లాలో ఏర్పాటు చేసే ఈ దీన్ని పూర్తి చేయడానికి వారి జిల్లా ప్రజల తరఫున, telangana ప్రజల తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ.